తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర మంత్రి ఇద్దరు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని వారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ రకంగా వారి తాలూకా మనుషులకి కట్టబెట్టాలి ఏ రకంగా పప్పు బెల్లానికి వారికి కావాల్సినటువంటి సంస్థలకి ఆ భూముల్ని ఇవ్వాలి అనేటువంటి దాని మీద పడుతున్నటువంటి తాపత్రయం వారు రాష్ట్రం గత సంవత్సరం అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుండి నేటికి పదిహేను మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో నేటి కూడా అదే తాపత్రయంతో ముందుకెళ్తా ఉన్నారు ఈ మధ్యకాలంలో మొన్న ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో మరొకసారి విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని విలువైనటువంటి భూముల్ని దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా వారికి కావలసినటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకి కట్టబెట్టినటువంటి వైనాన్ని మనం చూసాం పాతో పాటు దీటుగా ఐటీ కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి తాపత్రయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి తర్వాత అనేక సందర్భాల్లో మేము మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బీచ్ ఐటీ డెస్టినేషన్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తాపత్రయపడి ప్రముఖ సంస్థలైనటువంటి ఇన్ఫోసిస్ లాంటి సంస్థలని అలాగే ర్యాండ్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ సంస్థల్ని డబ్ల్యూఎన్ఎస్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం తీసుకుని వచ్చి కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఆ రోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి అప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి యువతకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి దిగ్గజ సంస్థలతో మాట్లాడి వారి తాలూకా ఆపరేషన్స్ కూడా విశాఖపట్నం కేంద్రంగా నడిపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం కానీ గడిచినటువంటి పదిహేను మాసాలు నేను ఈ రాష్ట్రంలో ఐటీ శాఖ మంత్రిగా ఇరవై ఒకటి ఇరవై రెండు మాసాలు పనిచేశాను నేను అధిక నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పన్నెండు పదమూడు మాసాల్లో ఇన్ఫోసిస్ సంస్థ వెయ్యి మంది ఎంప్లాయీస్తో ఎంప్లాయీస్తో విశాఖపట్నం కేంద్రంగా ఆ సంస్థని స్థాపించేటువంటి దానికి కృషి చేశాను అలా వివిధ ప్రాంతాల్లో ఇంకా మిగిలినటువంటి సంస్థలు కూడా స్థాపించాం అనేక ఇండస్ ఇండస్ట్రీస్ స్థాపించాం అనేక అనేక సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాం ఇవన్నీ కూడా ప్రక్రియ నడిచింది కానీ పదిహేను మాసాలుగా విశాఖపట్నంలో ఒక్క ఉద్యోగస్తుడికైనా ఒక్క ఐటీ ఉద్యోగం అన్నా కల్పించాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆయన ముఖ్యమంత్రి గారి కొడుకు కానీ ఒకసారి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా ఏదో ఇప్పుడు సంవత్సరం క్రితం టీసీఎస్ వస్తుందని ఒక ఆరు నెలల క్రితం టీసీఎస్ కి తొంభై తొమ్మిది పైసలకి ఒక ఇరవై ఎకరాలు కట్టబెట్టారు ఆ టీసీఎస్ ముసుగులో ఉర్సా అనేటువంటి ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఇన్కార్పొరేట్ అయినటువంటి ఒక సంస్థకి అరవై ఎకరాలు భూమిని కారు చౌకగా దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి విశాఖపట్నంలో భూమిని అరవై ఎకరాలు ఒక రెండు నెలలు కూడా స్థాపించిన రెండు నెలలు అయ్యి స్థాపించి రెండు నెలలు కూడా అవునటువంటి ఒక కంపెనీకి అరవై ఎకరాలు కట్టబెట్టారు దానికి ఒక ఆఫీస్ లేదు ఒక ఎంప్లాయీ లేడు దానికి సంబంధించినటువంటి టర్నోవర్ లేదు ఏమీ లేనటువంటి కంపెనీకి గత ఏప్రిల్లో ఒక అరవై ఎకరాలు ఇచ్చినటువంటి యాభై తొమ్మిది ఎకరాలు చిల్లర ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసాం ఇంకా దాన్ని మరొక ముందే రీసెంట్గా మొన్న మూడు రోజులకి రెండు రోజుల క్రితం క్యాబినెట్ మీటింగ్లో మరో సం మరో మూడు నాలుగు సంస్థలకి ఒకరికి ముప్పై ఎకరాలు ఒకరికి ఇరవై ఎకరాలు ఇలా ఒక అరవై ఎకరాలు అక్కడ దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అక్కడ యాభై లక్షలకి కోట్ల రూపాయలు చెప్పిన రియల్ ఎస్టేట్ సంస్థలకి ఐటీ సంస్థలకు కాదు సత్వా అనేటువంటి గ్రూపు మీ అందరికి తెలుసు పూణే బెంగళూరు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేటువంటి కంపెనీలు అవి హైదరాబాద్ లోని నియోపాలిస్ లాంటి ప్రాంతాల్లో నానక్రామ్ కూడా నియోపాలిస్ ఇటువంటి ప్రాంతాల్లో హైదరాబాద్ అంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆప్షన్ పెడితే లో వందల కోట్ల రూపాయలకు విలువైనటువంటి ఆ భూముల్ని ఆప్షన్లో పాడుకున్నటువంటి సంస్థలు అవి వాళ్ళు బిల్డింగ్లు కట్టి అద్దెలకి ఇచ్చుకునేటువంటి సంస్థ రియల్ ఎస్టేట్ సంస్థ అటువంటి సంస్థలకి రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి సంస్థలకి ఏ ఏ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం ఫిట్ రోగం లేకుండా వారి దగ్గర నుంచి లంచాలు తీసుకోకుండా ఏ రకంగా ఇచ్చిందో ఒకసారి అందరికీ అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి